చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు వర్ధిల్లాలి.
E song mixed by D J D J D J D J D J D J Mahesh Media. E song mixed by Mahesh.
ఉంచుకోరా. Photo తీసుకునేదానికి ఏముంది దెంగినారు. మధు చేది మధు.
ఈ రాష్ట్రానికి ఒక అమూల్యమైనటువంటి వ్యక్తిని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులకి ముందుగా మనం అందరం కూడాను పాదాభివందనాలు చేసుకోవడం. ఎందుకనంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటికీ ఇప్పుడు విభజన తర్వాత జరిగినటువంటి రాష్ట్రానికి కూడాను ఒక ఉన్నతమైన వ్యక్తిని ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా అయ్యేటటువంటి ఈ రోజు రెండు రాష్ట్రాల్లో కూడా మంచి పనులు జరిగాయంటే అది నారా చంద్రబాబు నాయుడు యొక్క నిర్ణయాల వల్ల, ఆయన యొక్క ఆలోచనల వల్లను. ఇది మనం ఎవరి దగ్గరైనా సరే ప్రపంచంలో ఎక్కడైనా గట్టిగా చెప్పుకోగలమంటే మన యొక్క తెలుగు నాడిని వినిపించుకోవాలంటే ఆనాడు రామారావు తర్వాత ఈనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయాలతోటేనే మనం ఈ రోజు తెలుగు రాష్ట్రాల గురించి చెప్పుకోగలుగుతున్నాం. అయితే ఈ రోజు ఆయనకి డెబ్బై ఐదో పుట్టినరోజుగా తోటపల్లి గూడూరు మండలంలో మండలంలోని నాయకులు అందరూ కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయేటటువంటి రోజుల్లో కూడా మరిన్ని పుట్టినరోజులు చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటూ ఇంకా కూడా భగవంతుడు ఆయనకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తానేటటువంటి దారిలో తీసుకెళ్లి ప్రజలకి అన్నిటి కూడాను అందుబాటులో ఉంచి ప్రజలకి మంచి సురక్షితమైనటువంటి పాలన అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.